తనకు సలహాలు ఇచ్చే వాళ్ళ మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు రెండోసారి విసుక్కున్నారు. విసుక్కున్నారు విసుక్కోవడమే కాదు, ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి వెళ్తారు అని వార్తలు, హరిరామ జోగయ్య కుమారుడు చేరాడు, ఆయన అయితే నేను మీతోనే ఉంటానని చెప్తున్నాడు. సో ఈ నేపథ్యంలో ఆయన ఎవరైతే మనకు సలహాలు ఇచ్చారో వాళ్లే వైసీపీలోకి పోతున్నారు అని ఆయన ఒక విధంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐడియాలు అన్నీ పవన్ కళ్యాణ్ చెప్పడానికి వస్తాయి, ఇంకెవరికి చెప్పరని కూడా వాళ్ళు అన్నారు. ఎన్ని సీట్లు తీసుకోవాలో ఏం చేయాలో కూడా చెప్తుంటారు. ఈ పద్ధతిలో ఆయన మాట్లాడటం అంటే ఇక్కడ సలహాదారులు అవసరం లేదు నాకు అని మీరు చెప్పిన తర్వాత, సలహాలు మీరు తీసుకోవడం లేదని వాళ్ళు భావించి లేఖల్లో కూడా ఆ విషయం చెప్పిన తర్వాత ఎవరైనా ఏం చేస్తారు? మీరు తెలుగుదేశం ప్రకారం చంద్రబాబు సలహాల ప్రకారం వెళ్తున్నారని వాళ్ళు, లేదా మోదీ సలహాల ప్రకారం వెళ్తున్నారని వాళ్ళు భావించారు. ఈ సామాజిక సమీకరణాలు, సోషల్ ఇంజనీరింగ్ అని పక్కన పెడతాం. పార్టీగా వాళ్ళు, మీరు వాళ్ళని కలిశారు, వాళ్ళ దగ్గరికి దూతలను పంపించారు, వచ్చి కలుస్తారన్నారు, అవేమీ చేయలేదు, వాటి కొనసాగింపు లేకపోయింది. మీరు ఎటు వెళ్తారో, మీరు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్న నమ్మకం వాళ్ళకి కలగలేదు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు కదా. మీ నిర్ణయాలన్నీ మీ చేతుల్లోనే లేవు అని అన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు? కాబట్టి ఇక్కడ నేనేమే ముద్రగడనో జోగయ్యనో సమర్థించటం నా పని కాదు, నాకు అవసరం కూడా లేదు. కానీ మనం చూసినప్పుడు వాళ్ళు సలహాలు ఇస్తే సలహాలు తీసుకోవడం తీసుకోకపోవడం అంటే అసలు సలహాలు ఇచ్చేవాళ్ళు నాకు అక్కర్లేదని మీరు అన్నాక, మీరు అక్కర్లేదన్నాక వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తే దాన్ని ఎలా తప్పు పడతారు? అంటే వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు అసలు నమ్మదగిన వాళ్ళు కాదని మీరు ఇప్పుడు చెప్తున్నారా? ముందే వెళ్ళిపోయారు వాళ్ళు పోనీ, అంటే ముందు నుంచి మీరు వాళ్ళని అనుమానిస్తున్నారు, ఆ మాటనే చెప్పొచ్చు. వాళ్ళు ముందు నుంచి అనుమానిస్తున్నారు అందుకే నేను సలహాలు తీసుకోలేదు అని. సలహాలు ఇచ్చేవాళ్ళని వద్దన్నారు మీరు, కానీ ఆ మాట కట్టుబడి ఉన్నారా? అంతకుముందు సలహాలు ఇమ్మని వీళ్ళనే అడిగారు, చాలామందిని అడిగారు ఆ మాటకు వస్తే మీరు. కాబట్టి ఎందుకు ఒక అసహనం కనిపిస్తుంది పవన్ కళ్యాణ్లో? అది మరీ శృతి మించిన ఆత్మవిశ్వాసమా లేకపోతే ఒక విధమైనటువంటి అభద్రతా భావమా అని నేను చెప్పలేను. ఈ మధ్యలో ఆయన ఇతరుల మీద విరుచుకుపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోపిడీ, పీడన, దౌర్జన్యం ఇవన్నీ సరే, ఇవన్నీ పాలక వర్గాలు ఉన్నాయి, వైఎస్ఆర్ పార్టీలో ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. కానీ మొత్తం ప్రపంచం జగత్తంతా జగన్ దగ్గరే ఆగిపోదు కదా. ఇంకా చాలా సమస్యలు, చాలా విషయాలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఉన్నాయి కదా, వాటిని కనీసంగా ఎప్పుడు ప్రస్తావించరు. సాధారణంగా ఇక్కడ వైసీపీ జగన్ పాలన విముక్తి అంతే ఆగుతున్నారు. మోదీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్లో ఇలాంటి ఘటనలు ఎన్ని జరిగాయి? ఉదాహరణకు హత్రాస్ లాంటివి, ఉన్నావో లాంటివి మాట్లాడాలి కదా.
అలాగే కార్పొరేట్లు, అవినీతి, ఎన్నికల బాండ్లు, ఈ ఎన్నికల బాండ్ల మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ, ఇవేవి మాట్లాడరా? మత సామరస్యం, ముస్లింలతో మంచిగా ఉంటాను, ఇది ఒకటి నా మత సామరస్యము, లౌకిక తత్వం అంటే. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎజెండా చాలా పరిమితంగా ఉంది, ఆయన ఫార్ములా చాలా సింగిల్ పాయింట్ ఫార్ములా అయిపోయింది. ఈ సమయంలో వాళ్ళు ఏదో కాపు పెద్దలు, అంతకుముందు మీరు కూడా ఆ కోణంలో మిమ్మల్ని బలపరిచిన వాళ్ళు, వాళ్ళు ఏదో సలహాలు ఇస్తే మీరు సలహాలు నాకు అక్కర్లేదన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారో లేదో ఇంకా పూర్తిగా కూడా ప్రకటించలేదు. ఉదాహరణకు ఎందుకు చెప్తున్నానంటే, వై జనసేన ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ సాయంత్రం, ఆయన మిత్రుడు కూడా పాటు, ఆయన సాయంత్రం ఒక టీవీ ఛానల్లో పాల్గొంటూ వెళ్ళరు వెళ్ళరు హరిరామ మీన్ ఎవరు బోలు ముద్రగడ వెళ్ళరు మీరు చూడండి అని బల్లగుద్ది చెప్తున్నాడు. ఎన్నిసార్లకు దింపుడు కళ్ళ వాస్తూ ఉన్నారా, ఎన్నిసార్లు ఆయన చెప్తున్నా కానీ రజనీ అడుగుతున్నా కానీ రజనీకాంత్ అడుగుతున్నా కానీ లేదు వెళ్ళరు అన్నారు. మరి మీ పార్టీ అధ్యక్షుడేమో అందరు వెళ్తున్నారని చెప్తుంటే ఇక్కడ వెళ్ళరని చెప్తుంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వైరుధ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అలాగే జనసేనకు పవన్కు మద్దతుగా కా మీడియాలో ఎక్కువగా మాట్లాడిన కాపు సంఘాలు వాటి ప్రతినిధులు కూడా కొంచెం భిన్న స్వరాలు, కొంత ఆవేదన, ఆగ్రహం వాళ్ళు వెలిబుచ్చుతున్నారు, సమర్థించవచ్చు ఆయన. కాబట్టి ఇప్పటికైనా కానీ వాళ్ళ పట్ల స్పష్టత జనసేనకు లేదు, పవన్ కళ్యాణ్కు లేదు, కానీ వాళ్ళకేదో వాళ్ళ స్పష్టత అయితే వాళ్ళకు ఉన్నట్టుంది, అందుకనే వాళ్ళు అటు వెళ్తుండొచ్చు. ఇప్పుడు వెళ్ళారు కాబట్టి అసలు మీరు మీరు నమ్మదగిన వాళ్ళు కాదు అని అంటే అది ఒక విధంగా ఆ పార్టీకి ఇలా ఉండాలి అలా ఉండాలని మామూలు కార్యకర్త కూడా భావిస్తాడు, కోరుకుంటాడు. ఓటేసి ఆయన కూడా ఇలా చేయకపోతే బాగుండు అనుకుంటాడు. వాళ్ళందరూ ప్రత్యర్థుల మనుషులు లేదా వాళ్ళందరూ వైసీపీలో చేరతారనుకోవటం పొరపాటు. ఇతర అంశాలు అంటారా, ఎవరో ఎమ్మెల్యే చేరారు, ఇంకా కొంతమంది చేరొచ్చు, కానీ సీట్లు, అభ్యర్థులు, క్యాండిడేట్లు ఇంకా తేలాల్సింది చాలా ఉంది. తన సీటు గురించి కూడా చాలా ఉంది. అందుకని తికమక అయోమయం ఎంతో కొంత తన దగ్గర లేనట్టు, కేవలం వాళ్ళ దగ్గరే ఉన్నట్టు, వాళ్ళు నమ్మదే పదే పదే వాళ్ళేమో ఇంకా చెప్పకముందే మీరు వైసీపీలో చేరుతున్నారని చెప్పేస్తే, ఇప్పుడు హరిరామ జోగయ్య కుమారుడు చేరాడు కాబట్టి హరిరామ జో సారీ హరిరామ జోగయ్య చేరినట్టు చెప్పగలము. అలా అయితే మే కుటుంబాల్లో రకరకాల రాజకీయాలు, ప్రజారాజ్యం రాజకీయాలు, జనసేన రాజకీయాలు ఒకటి కాదు కదా. జగన్ చెల్లై కాంగ్రెస్లో ఉన్నారు కదా, చాలామంది అట్లాంటి ఉదాహరణలు అనేక ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా వాళ్ళకుండే బెనిఫిట్ ఆఫ్ డౌట్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఒక విధంగా వాళ్ళు వెళ్ళడానికి మీ వ్యాఖ్యలు కూడా కారణమయ్యాయేమో మీరు పరిశీలించుకోవాల్సి ఉంటుంది.
మూడోది, మీరు ఒక్కరే అన్నీ త్యాగం చేసి అన్నీ వదిలేసి వస్తుంటే అందరూ కూడా అంతగా రావడం లేదు అనే చెప్పడం మీ గురించి మీ అంచనా ఓకే. ఆ అంచనా ఇతరులకు, మీ అనుయాయులకు, మీతో నడిచే వాళ్ళకు కూడా కలగాలి కదా. అభిమానులు, కేరింతలు, చప్పట్లు అది వేరు. కానీ అన్నింటినీ వదిలేసి చాలా ధైర్యంగా, చాలా ముందుకు, చాలా త్యాగంతో వచ్చాను అని పదే పదే చెప్తున్నప్పుడు ఆ మాట ఎవరికి వాళ్ళు చెప్పుకోవడం ఒక ఎత్తు, కానీ ఇతరుల నుంచి ప్రజలు కూడా అలా భావిస్తే మీకు ఓట్లు వేస్తారు. ఓట్లు వేయకపోవడం ప్రజలు తప్పని కూడా మీరు చాలాసార్లు చెప్పారు. అంటే మనల్ని మనం ఎక్కువ అంచనా వేసుకొని ఓటు వేయని ప్రజలను, మనతో రాని వాళ్ళను, మనం వద్దు అంటే వేరే పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా దూషించటం లేదా వాళ్ళని తప్పు పట్టడం తొందరపాటు అవుతుంది. ఇష్టం వచ్చే సలహాలు తీసుకుంటారు, లేకపోతే లేదు వాళ్ళు మీరు తీసుకుంటే వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు మీకేంటి ఇవన్నీ మాట్లాడడం అని కూడా జన సైనికులు ఎవరైనా అడగచ్చు. ఏ జనసేన చాలా క్లిష్ట దశలో కూడా అందరూ దాడి చేస్తున్నప్పుడు కూడా ఒక తృతీయ శక్తిగా రావాలని మాట్లాడిన వాడిని కాబట్టి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాను. బీజేపీతో వెళ్ళడం ద్వారా జనసేన తృతీయ శక్తి అయ్యే అవకాశం అయితే లేదు. పైగా బీజేపీ టీడీపీ మధ్యలో జనసేన చిక్కుకుపోవడం, దాని ప్రాధాన్యత ఇంకా తగ్గటం కూడా జరగవచ్చు. ముందు అది ముఖ్యం. ఈ సలహాదారులు వయస్సు బాగా పెద్ద వయసు వచ్చి అభిమానంతోనూ ఆందోళనతోనూ ఎవరైనా చెప్పేవాళ్ళ మీద ముద్ర వేయడం కంటే ఇది చాలా ముఖ్యం. ఇంకా బొలిశెట్టి సత్య చెప్తున్నట్టుగా వాళ్ళు వెళ్ళరు, ఆయన ఇటే ఉంటాడు అంటే ఉంటే నిజంగా అది మాట్లాడుకోవచ్చు. ఇప్పటికైతే డైరెక్షన్స్, సిగ్నల్స్ అన్నీ అటే కనిపిస్తున్నాయి మరి.